నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అంతకుముందు వీడియోల్లో వేరే చెప్పుకున్నామండి. అయితే నలభయో పేజీలో ఇది కంటిన్యూషన్ అండి. పదిహేడోది పదహారు వరకు చెప్పుకున్నాం. పదిహేడు చూడండి ఒకసారి. జననీ జన్మభూమిచ స్వర్గాదపి గరీయసి అని అన్నదెవరు? అది అన్నారు కదండి, ఎవరు అన్నారు అన్నది ఒకసారి తెలుసుకుందాం చూడండి. రఘుకుల తిలకుడు మానవ అవతారమెత్తి పరిపూర్ణమైన మానవునిగా జీవించి ధర్మ, అర్థ, కామ, మోక్షాలను స్వయంగా అనుభవించిన శ్రీరాముడు రావణ సంహారం తర్వాత తల్లి జన్మించిన ప్రదేశము స్వర్గము కన్నా పరమోత్తమమైనవై అని చెప్పాడు. లక్ష్మణ విభీషణాదులతో లంకలో ప్రవేశించిన అనంతరము లంకలోని ఐశ్వర్యము, బంగారు వజ్రాల భవంతులను శ్రీరామునికి చూపించి, ఆహా, అయోధ్య కన్నా అయోధ్య కన్నా ఐశ్వర్యవంతమైనది, ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని శ్రీరామునితో అంటే, ఆ సమయాన శ్రీరాముడు మృదు మధురంగా జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అని పలికాడంటండి మన రాములు వారు. ఇది అండి జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అని అన్నది ఎవరు అంటే. నెక్స్ట్ పద్దెనిమిదో చూడండి, జైమిని సూక్తి. నస్వరమగు నీ శరీరమును నమ్మవలదు. నెక్స్ట్ పంతొమ్మిదో చూడండి, పుణ్యానికి పోతే పాపం ఎదురైందని ఎందుకంటారు? మహాభారత గాథలో పైలుడి శిష్యుడు ఉదంకుడు గురుదక్షిణగా గురువుని కోరికపై పౌష్య మహారాజు వద్దకు వెళ్ళి కర్ణాభరణాలు అడుగుతాడు. దానికి మహారాజు ఒప్పుకొని అతిథికి అందున బ్రాహ్మణ పుత్రునికి ఆతిథ్యమిస్తే మహాపుణ్యమని తలుస్తాడు. భోజనం చేసి వెళ్ళమని చెబుతాడు పౌష్యుడు. చక్కటి భోజనాన్ని సిద్ధం చేయిస్తాడు. భోజనానికి ఉపక్రమిస్తుండగా ఉదంకుడికి భోజనంలో ఓ వెంట్రుక కనిపిస్తుంది. దానితో మండిపడి పౌష్యమహారాజును గుడ్డివాణ్ణి కమ్మని శాపమిస్తాడు. అంటే ఈయన పుణ్యానికి పోయి పాపం ఎదురైందంటే ఇదేనండి. తను మంచిగా బ్రాహ్మణుని చెప్పి అన్నం పెట్టబోతే చివరికి ఆ ఎంటిక వచ్చేసరికి ఆయన శాపానికి అనేది గురి కావాల్సి వచ్చిందండి. ఆ శాపానికి పౌష్య మహారాజు కన్నెర్ర చేస్తాడు. మునివాసం చేసిన వాడవు కదా అని గౌరవిస్తే పిలిచి విస్తరి వేస్తే పుణ్యానికి పోతే పాపం ఎదురైందని నాకే శాపం ఇస్తావా అని ప్రతిశాపం ఇస్తాడు. తర్వాత ఇద్దరూ చింతిస్తారు. అదే వేరే గాథ. కొన్నిసార్లు పుణ్యానికి పోతే ఇలాగే జరుగుతుంది. మంచి పనైనా తరచి తరచి తగు వ్యక్తులకు చేస్తేనే పుణ్యమండి అది. అలానే ఇరవయో చూడండి, వశిష్ఠ మహర్షి సూక్తి. ఈ సృష్టి అంతయు మాయా విలాసమే అని తలంపుము.
నెక్స్ట్ ఇరవై ఒకటో చూడండి. రథసప్తమి రోజు జిల్లెడు ఆకుపై రేగిపండు పెట్టుకొని స్నానం చేసేది ఎందుకు? ఒకసారి చూడండి దానిలోది. ఆమ్లగుణం గల రేగిపండు, జిల్లెడు ఆకు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి. జిల్లెడు ఆకులోని రసాయనాలు జుట్టుని గట్టి పరుస్తుంది, మెదడుని చల్లబరుస్తుంది. అందుకే ఆ రోజున నదుల్లోనూ కుదరకపోతే ఇంట్లోనైనా విధిగా అలా స్నానం చేస్తారు. ఈ ఆచారం కోనసీమ ప్రాంతాల వారు ఎక్కువగా పాటిస్తారు. ఇదండి ఈ పేజీలో వచ్చేసి ఫార్టీ టూ పేజీలోది. ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటే, మనం ఈ తాళపత్ర నిధుల రహస్యాలు తెలుసుకుంటే అసలు మనం ఏ విషయాలు చేయాలి, ఏ విషయం చేయకూడదు అని ఈ గ్రంథం ద్వారా మనకు కొన్ని కొన్ని తెలుస్తాయండి. అవి మనం మన సంస్కృతి సాంప్రదాయాల్ని పాటించగలుగుతాము. దానికోసమే నేను మీకోసం ఈ భక్తి ఛానల్లో ఇది కూడా అప్లోడ్ చేద్దాము, పిల్లలకి ఉపయోగపడుతుంది, పెద్దలకి ఉపయోగపడుతుంది, చక్కగా చేసుకుంటారని చెప్పి నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఈ యొక్క నా అమూల్యమైన సమయాన్ని దాన్ని మీరు అందరూ ఉపయోగించుకుంటారని నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్న పుస్తకం ఉంటే ఓకే అండి, లేని వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండి మేము చూడాలనుకుంటాం అనుకుంటారు కదండి కొంతమంది, అందుకని చెప్పి వాళ్ళ కోసం నేను మీరు చెప్తారని కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.